భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాక ప్రాంతంలో ఇసుక మాఫియా రెచ్చిపోతోంది. పవిత్ర గోదావరి నది గర్భాన్ని ఇష్టారాజ్యంగా తవ్వేస్తూ స్వార్థం కోసం ప్రకృతిని విధ్వంసం చేస్తున్నారు. అక్రమ రవాణా కోసం నది ప్రవాహానికి అడ్డుగా ఏకంగా మూడో దారిని నిర్మించడం ఇప్పుడు స్థానికులను భయాందోళనకు గురిచేస్తోంది. ఈ విధ్వంసం ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో చిన్నపాటి వరదకే సారపాక గ్రామం కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉంది. తక్కువ నీటి మట్టానికే ముంపు ముప్పు. గతంలో గోదావరికి భారీ వరదలు వచ్చినప్పుడు మాత్రమే సుందరయ్య నగర్, మసీద్ రోడ్, తాళ్లగుమ్మూరు వంటి ప్రాంతాలు జలమయమయ్యేవి. కానీ ఇప్పుడు ఇసుక దొంగలు నది రూపురేఖలను మార్చేయడంతో కేవలం 40 అడుగుల నీటి మట్టానికి ఈ ప్రాంతాలు మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. నది సహజ ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం వల్ల తీర ప్రాంతాలు తీవ్రంగా కోతకు గురవుతున్నాయి. ప్రమాదంలో గ్రామం మనుగడ. కొందరి స్వార్థం కోసం ఊరు మొత్తాన్ని బలిపెడుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నది గర్భం లోతు తగ్గిపోవడం, ప్రవాహం మళ్లడం వల్ల సారపాక గ్రామం మొత్తం జలసమాధి అయ్యే అవకాశం ఉందని పర్యావరణ వేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇసుక అక్రమ రవాణా వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోవడమే కాకుండా భవిష్యత్ వరదల తీవ్రత ఊహించలేనంత భయంకరంగా ఉండబోతోంది. రంగంలోకి ఎన్డీఎంఏ అధికారులు సీరియస్. ఈ దారుణాలపై జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్డీఎంఏ స్పందించింది. నది విధ్వంసంపై పూర్తి స్థాయి దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేసింది. అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు భావిస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తే ఊరు వల్లకాడు కావడం ఖాయమని ప్రజలు ఆవేదన చెందుతున్నారు.